నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ మరొక్కసారి భాను sapthami. శుక్లపక్షంలో ఆల్రెడీ మాట్లాడుకున్నాం సేమ్ టాపిక్, మళ్ళీ బహుళ పక్షంలో కూడా వస్తుంది.
అవును,
మరి అప్పుడే చూసేయచ్చు కదా వీడియో అంటే కాదు, ఈసారి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. ఏమిటి సార్ అది? ఏంటి ఆ స్పెషాలిటీ మీరే చెప్పండి.
కృతికా నక్షత్రం యోగాలు మారుతూ ఉంటాయి కదా, అంటే కంపల్సరీ మనం అంటే ముహూర్తం చూసుకున్నప్పుడు యోగం కరణం కూడా చూసుకుంటాం. ఆ యోగం త్రిపుష్కర యోగం.
త్రిపుష్కర యోగంతో వస్తున్నటువంటి రోజు డెఫినెట్ గా ఆ శుక్లపక్షానికి ఉన్నటువంటి పవర్ ఏదైతే ఉందో కొంత బహుళ పక్షానికి తగ్గుతుంది అనేది వింటూనే ఉంటాం కదా, ఎందుకంటే చంద్రుడు అంత బలంగా ఉండడు కాబట్టి.
అవును,
కానీ త్రిపుష్కర యోగం ఉంది అని అంటే డెఫినెట్ గా ఆ డేకి ఒక పవర్ ఉంటుంది. మరి ఎట్లా వినియోగించుకోవాలి ఈ రోజు?
చాలా అద్భుతంగా. అంటే మనకి నక్షత్రం కూడా సూర్య నక్షత్రమే. ఇంకొక ఇంకొక స్పెషల్ కూడా ఉంది.
ఏమిటి ఏమిటి Two plus five seven.
ఏముంది? Two plus five. మన sapthami తిథి వస్తేనే భాను సప్తమిగా చేసుకుంటే సంఖ్యాశాస్త్రపరంగా కూడా మనకి ఏడును కూడా సూచిస్తుంది కదా.
ఓ అలా అంటున్నారా? యా యా
అంటే ఒక యోగం కాదు, యోగాలు అద్భుతంగా ఉన్నాయి. అంటే మనం మనం వెతికి చూస్తే అంటే మన హిందూ ధర్మశాస్త్రంలోని నక్షత్రాలకి, వారాలకి, తిథులకి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కలయిక, కాంబినేషన్ అద్భుతమైనటువంటి శక్తిని ఉద్భవింప చేస్తుంది.
యా
దానిని ఒడిసి పట్టుకోవడం కోసం మనం ఏం చేయాలి? అందుకని ఈరోజు సంకల్పం చేసుకుని అంటే ఒక అసలు ఈ దీక్షలకే మనకి దీక్షలు తెలుసు కదా, ఎన్ని దీక్షలు ఉన్నాయి?
చాలానే ఉన్నాయి కదా.
అయ్యప్ప, భవానీ, సాయి, సూర్య, ఇలా చాలా రకాల దీక్షలు ఉన్నాయి కదా.
అవా సూర్య దీక్ష కూడా ఉందా?
అసలు దీక్షలకి ప్రారంభమే సూర్యదీక్ష.
మరి ఎవరికి తెలీదు. ఎలా ఉంటుందా దీక్ష?
ఇప్పుడు మనం మాలధారణ ఎలా అయితే చేస్తామో నియమాల తోరణంతో forty eight నలభై ఎనిమిది సంఖ్యకి ఒక ప్రాధాన్యత ఉంది.
Same forty one days, forty eight days. Okay.
నలభై ఒక్క రోజు కాదు, నలభై ఎనిమిది రోజులు. అంటే నాకు ఇది ఎందుకు స్పెసిఫిక్గా మాట్లాడుతున్నానంటే నలభై ఎనిమిది ఇటుకలతో యజ్ఞగుండం, హోమగుండాన్ని వేస్తాం. అది బృహస్పతి హోమగుండం. కంపల్సరీ నలభై ఎనిమిది ఇటుకలే ఉండాలి. మళ్ళీ నా అంటే నాలుగు ఎనిమిది పన్నెండు అంటే మూడు, అక్కడ గురుణ్ణి సూచిస్తుంది.
పన్నెండు మూడు
ఈ నలభై ఎనిమిది మండలం అంటే నలభై ఎనిమిది రోజులు దీన్ని దీక్షగానే చెయ్యాలి. అంటే అలాగా నలభై ఎనిమిది రోజులు చెయ్యగలిగితే ఓకే, లేదంటే మనం మామూలుగా దీన్ని ఏడు రోజులు ఏడు వారాలుగా చే కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది మొట్టమొదటిసారిగా ఎవరు చేశారు అంటే మనం చాలా చెప్తూ ఉంటాం, ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి, ఈ పూజ అప్పుడు అంటే పార్వతీదేవి గారు ఏమీ తెలియనట్టు శివుడిని అడగటం, శివుడు మనకి నైమిషారణ్యంలో దీని గురించి చెప్పడం ఇలా జరుగుతుంటుంది. ఇది కలియుగంలో జరిగినటువంటి మొట్టమొదటి దీక్షాధారణ. పన్నెండు సంవత్సరాల పాటు దీక్ష చేయడం జరిగింది.
బాబా బాబా ఒక పుష్కరం,
అంటే జీవితంలో ఏదన్నారు ఒక పుష్కరం అంటే ఆయన సంకల్పం ఎలాగ పెట్టుకుని, అంటే కోరిక అంత బలమైంది.
ఒక పుష్కరం. ఇంతకీ ఎవరు?
ఎవరు
<laughs> క్యూరియాసిటీ.
మన కలియుగానికి కలియుగానికి దైవం వెంకటేశ్వర స్వామి.
కలియుగానికి ఓ వెంకటేశ్వర స్వామి.
అంటే వైకుంఠంలో అమ్మవారు విడిచి వెళ్ళిపోయిన తర్వాత సంపద పోయింది, అమ్మవారు లేదు, ప్రశాంతత లేదు. ఆ స్థితిలో మనం భూమి మీద సంచరిస్తున్న సమయంలో ఒక చెట్టు కింద విశ్రమిస్తే పుట్టపోసేయటం, పాలు గోమాత వెళ్ళి పాలు ఇవ్వటం, అందులోంచి బయటకు వచ్చిన తర్వాత యాజ్ఞవల్క మహర్షి దగ్గరికి వెళ్ళి వేడుకోగా, నువ్వు ఇలా చేయి, నిన్ను విడిచి వెళ్ళిపోయినటువంటి అమ్మవారు మళ్ళీ నీ చెంతకు రావాలి, నీకు ఆ మానసిక ప్రశాంతత రావాలి అంటే అని చెప్పేసి అంటే అప్పుడు ఆయన అక్కడ తిరుచానూరులో ఒక సరస్సు ఉంటుంది. ఆ సరస్సు దగ్గరే స్వహస్తాలతో ఒక విగ్రహాన్ని సూర్యశిల్పంగా చెక్కి ఆయన చేతులతో ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాల పాటు అక్కడ ఉన్నటువంటి సరస్సులో స్నానం ఆచరించి అక్కడ ఉన్నటువంటి అందులో విరిచినటువంటి పద్మాలను తీసుకొచ్చి స్వామివారి పాదాల చెంత పెట్టి పూజించడం వల్ల ఆయనకి ఏమొచ్చింది? పద్ పద్మావతినే పరిణయం ఆడే స్థితికి వచ్చారు
సకల సంపదలు పద్మమే, పద్మావతినే వచ్చారు. మళ్ళీ లక్ష్మి తన చెంతకు వచ్చేసారు.
వచ్చేసి అంటే సూర్య సూర్యుని ఆరాధిస్తే ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ కూడా వస్తాయి.
లక్ష్మి వస్తాయి. ఎలా మరి రేపటి రోజున ఎలాగా? ఇది అసలు రెండేళ్లగా నిర్విరామంగా చెప్తూనే ఉన్నారు, ఆచరిస్తున్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు, చక్కగా ఆచరించుకుంటున్నారు.
అవును,
అయినప్పటికీ ఒక్కసారి ఐశ్వర్యం కోసం ప్రత్యేకంగా కావాలి, ఐశ్వర్యం కోసం స్వామిని ఎలా ఆరాధించాలి?
అంటే మనం అందరం కూడా భౌతికంగా కనిపించేటువంటి ఐశ్వర్యం, బంగారము, వెండి, బంగళాలు, కార్లు, వీటి కోసం అయ్యాక అవన్నీ కావాలి, అవన్నీ కావాలమ్మా, అవన్నీ ఉన్నాయి.
ఏమండి ఏమండి అదే కావాలండి
ఇప్పుడు చూడండి, నేను ఒక ప్రముఖ వ్యక్తితో మాట్లాడా, ఆయన మంచి ఆస్ట్రాలజర్. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగే ప్రస్తావన వచ్చింది, ఆదివారం గురించి ప్రస్తావన వచ్చింది. ఎవరు చెప్పారు ఆదివారం మాంసం తినొద్దని? అసలు మాంసం తినొద్దని తప్పని ఎవరు చెప్పారు అన్నారు.
అన్నారా?
అంటే చెప్పా, శాస్త్రం చెప్తుంది కదా, కనీసం భానువారం అంది. నువ్వు నువ్వు ఏ వృత్తిలో ఉండు, ఏం చెయ్యి, కనీసం ఆ ఆదివారం తినకుండా ఉండు.
మధు మాంసం మైథునం
స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజంతి దిన్న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చతి అని చెప్పేసాను. నేను ఇలా మాట్లాడి సుమారు ఒక మూడు మూడేళ్ళయింది. తిరిగి చూస్తే ఆయనకున్నటువంటి కీర్తి మొత్తం అధఃపాతాళానికి పడిపోయింది.
ఇదివరకు కీర్తిని గడించినటువంటి వ్యక్త
ఇది వరకు క్రీ కీర్తి మంచి కీర్తి ప్రతిష్టలతో ఉన్నటువంటి వ్యక్తి, నేను మద్యం తింటా తాగుతాను, మాంసం తింటాను, నేను చేస్తాను అంటే
గాట్ it
మనం ప్రాక్టికల్గా మనం ప్రాక్టికల్గానే మాట్లాడుకున్నాను. నేను ఆయనతో మాట్లాడాను, ఎవరు చెప్పారు నీకు, ఏ శాస్త్రంలో ఉంది?
అన్నారా? అయ్యో అయ్యో
ఇంకా నేను మాట్లాడడం ఎందుకులే, విజ్ఞత మీ విజ్ఞానానికి వదిలేస్తున్నానని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయా. అంటే వేరే వాళ్ళ ఎవరో తీసుకెళ్తే కూడా వెళ్ళాను మాట చూడటానికి. ఆయన నన్ను మన ఫాలో అవ్వరు, నేను ఈయన ఫాలో అవుతాను, ఇలా సండేస్ చేస్తున్నాను. ఎవరు చెప్పాడు సండేస్ చేయమని, ఏమక్కల శుభ్రంగా తిను అన్నాడు. అంటే ఇది సూర్య ఆరాధన అనేది మనకి ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టల్ని, పేరు ప్రఖ్యాతలని, అసలు ముందు ఫస్ట్ మానసిక పరిపక్వత, జ్ఞానము, ఇవి రెండు ఇచ్చేస్తాయి. అది ఇచ్చిన తర్వాత డబ్బు ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, పేరు ప్రఖ్యాతలు ఎలా పెంచుకోవాలి అనేది తెలుస్తుంది.
ఆటోమేటిక్ మనకే తెలుస్తుంది. సరే.
దీనికి దీక్షగా అంటే దీక్ష ఎలా చేయాలి మనం అంటే తోరణం కట్టుకోవడం, కంకణంగా కట్టుకుంటాం కదా, ఒక తాడు, తెల్లటి దారానికి పసుపు రాసి పోగులు, మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ మనం పసుపు రాసి తొమ్మిది ముడులు వేసుకుని దాన్ని దీక్షా కంకణం కింద కట్టుకోవాలి. కంకణధారణ చేసి సూర్యోదయాన్ని పూర్వమే నిద్ర లేచి, అంటే ఈ sapthami భాను sapthami, ఇది మనకి శ్రావణ మాసంలో వస్తున్నటువంటి కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి sapthami భాను sapthami కాబట్టి, అంటే మనకి నక్షత్రాలు కలయిక ఉంది కానీ మనం యోగం ఉంటుంది కాబట్టి ఇది సింహరాశిలో రవి సంచారం జరుగుతున్నటువంటి సమయం కూడా.
అవును అవును కలయిక ఉంది. కానీ కలయిక ఉన్నా ఆ సమయం నుంచి మనకి యోగం ఉంటుంది, త్రిపుష్కర యోగం ఉంటుంది సమయం. అవును
ఇక్కడ మనం ప్రధానంగా సంకల్పం చెప్పుకుని ఆయురారోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం, ఇష్టకామ్యార్థ స్థిత్యర్థం, మనస్సంకల్ప సిద్ధ్యర్థం, సూర్యలోకం గచ్చతి అంటే సూర్యలోకం అంటే అక్కడ అన్నీ ఉన్నాయి, బంగారం, హిరణ్య గర్భుడు ఆయన హిరణ్యాన్ని కలిగి ఉన్నాడు, సమంతకమణి బంగారాన్ని బారువులు బంగారాన్ని పెట్టేటువంటి సమంతకమణిని వరం ఇచ్చింది ఆయనే, అక్షయ పాత్ర తరగని సౌభాగ్యాన్ని ఇచ్చింది ఆయనే. ఇంతకన్నా ఇంకేమైనా ఉన్నాయా విలువైన వస్తువులు? ఇవ్వాలి, ఇస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి మేము దీక్షగా ఏడు రోజులు అనుకుంటే ఆదివారం నుంచి ఆదివారం వరకు ఏడు రోజులుగా దీక్షగా తీసుకుని పసుపు వస్త్రాలను ధరించి, లేవు అర్జెంటుగా మనం చేయలేము, కనీసం ఒక టవలు, పసుపు టవలు లేదు, అవి కూడా లేదు, మనం చేతికి కట్టుకున్న తాడు ఏదైతే పసుపు తాడు ఉంది కదా సరిపోతుంది.
అలా వేసుకో
సూర్యోదయం పూర్వమే నిద్ర లేవాలి, భూసైనం, ఒంటిపూట భోజనం, మనకి ఆయనకి నివేదనగా వీలైతే రోజుకొక ప్రసాదం, పాలు పరమాన్నం, గోధుమ రవ్వతో ప్రసాదం, ఇలా ఆయనకి నివేదన చేస్తూ, ఇవి కూడా లేదు చిన్న బెల్లం ముక్క నివేదన చేసినా సరిపోతుంది. అర్ఘ్యప్రదానం అనేది కంపల్సరీ. అర్ఘ్యప్రదానం ఇవ్వటానికి ఆయన మనకి సూర్యోదయం చేస్తాం, అర్ఘ్యం ఇస్తాం. అలాగే మనం ఏదైనా ఆహారం భుజించేటప్పుడు కూడా అర్ఘ్యప్రదానం, చేతిలోను మూడు సార్లు జలాన్ని సన్నో దేవీరభీష్టయ ఆపో భవంతు పీతయే సన్నో రవి స్రవంతునః ఆచమనం మూడు సార్లు మూడు సార్లు మంత్రం రాదు ఆచమనం.
అనుకుంటూ రాదు
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ. లోపల ఉన్నటువంటి సూర్యుడు చిచ్చక్తి కేశవుడు మాధవుడు రూపంలో, నారాయణ రూపంలో ఉన్నాడు.
నారాయణుడుగా
ఆయనకి అర్ఘ్యం ఇస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి స్వామికి ఇలా ఇచ్చాం, ఇక్కడున్న స్వామికి ఇలా ఇస్తాం. అది ఆచమనం చేసుకుని ఆహారాన్ని యజ్ఞకుండంలో వేస్తున్నటువంటి సమిధలుగా హవిస్సుగా తీసుకుని అగ్నేయ స్వాహ, సూర్యాయ స్వాహ మనం స్వాహాకారం చెప్తూ ఐదు సార్లు తీసుకుని ఆహారాన్ని భుజించాలి. ఒంటిపూట భోజనం, భూశయనం, అలాగే సాయంత్రం కూడా సంధ్యావందనం.
రైట్,
అంటే మనం ఏ పదార్థాన్ని భుజిస్తున్నా అప్పుడు కంపల్సరీ ఆచమనం చేయడం అనేది తింటే మంచిది.
ఆచమనం చేసుకొని తినాలి. రైట్, స్తోత్రాలు చదువుకోవాలంటే ఆదిత్య హృదయమేనా?
ఆయనకి మనం అర్ఘ్యం ఇస్తున్నట్టు అనమాట. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకోవచ్చు, సూర్యాష్టకాన్ని చదువుకోవచ్చు. సూర్య అష్టాక్షరి మహామంత్రాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్ల నూట ఎనిమిది సార్లు పారాయణం.
ఆ అష్టాక్షరం ఒక్కసారి.
ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ.
అద్భుతం,
సూర్యాష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయడం ద్వారా మన జీవితంలో అష్టమం ఆయుష్టానం, చీకటి, అకల్ట్ సైన్స్, మనకు తెలియని నిగూఢ రహస్యాలు, వీటిలన్నింటినీ కూడా మనకి మనకు అనుకూలంగా మారుస్తుంది. ప్రారంధ కర్మల్ని కూడా ఈ మంత్రం దగ్ధం చేస్తుంది.
బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా ఈ రోజును వినియోగించుకోవాలి. ఆ డెఫినెట్ గా ఇంత నోరు కొట్టుకుని చెప్పటం దేనికి అంటే బాగుపడాలి జీవితాలు అని చెప్పి. ఎందుకు ఎలా బాగుపడతాయి? ప్రకృతి అందించినటువంటి పవర్ఫుల్ డేస్ లో చేస్తే ఇంకాస్త త్వరితగతిన ఆ పని అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇప్పుడు ప్రకృతిలో ఉన్నటువంటి అలైన్మెంట్ ఒక ఒక కోణానికి వచ్చింది.
ఉంది
మనకి గ్రహాలన్నీ కూడా ఒకసారి
గ్రహమాలిక.
ఎలా అయితే వస్తాయో ఇక్కడ ప్రకృతి కూడా మనకి సహకరించడానికి అనుకూలంగా ఉంది. పరిస్థితులు చాలా దారుణంగా ఉంది. దేశము ధర్మము కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
అస్ట్రాలజికల్ గా మనం ఒకసారి చూసుకుంటే నిజంగానే గ్రహమాలిక కూడా ఉంది. రేపు ట్వంటీ ఫిఫ్త్ నైట్ వరకు కూడా ఉంది కాబట్టి చక్కగా ఎనిమిది గ్రహాలు ఒక ఆర్డర్ లో ఉన్నాయి.
మొన్న మొన్న ఒక గ్రహ సంపుటి జరిగింది.
ఇరవై
ఇరవై ఇరవై రెండు డిగ్రీల్లో ఒకేసారి గురుడు, కుజుడు, శని మూడు గ్రహాలు రావడంతో అంటే ఇవన్నీ కూడా విపత్తులు, చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి.
రావడానికి
కానీ వాటిలన్నింటినీ మనం మన మీద ఆ ప్రభావం లేకుండా, ఎందుకంటే వాటి ప్రభావం, వాటి రేడియేషన్, ఇది ఆస్ట్రాలజీ, ఆస్ట్రానమీ మన మనస్సుల మీద, శరీరాల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. వీటిలన్నిటికీ నాయకుడు సూర్యనారాయణమూర్తి. ఆయన్ని మనం అనుసంధానం చేసుకుంటే మీకు ఎక్కడా కూడా వేదాల్లో, పురాణాల్లో, అన్ని వేదాలలో కూడా మీకు ప్రస్థానం, సూర్య ప్రస్థానం చాలా విరివిగా ఉంటుంది.
రైట్.
ఎలా ఆచరించాలి, ఏం చెయ్యాలి అనేది ఒక్కొక్క మంత్రం. శ్రీ హిరణ్య గర్భాయ నమః, ఆ మంత్రాన్ని అనుష్ఠానం. కకోల్ ఖాదిత్యాయ నమః అంటే ఇది వేదం చెప్పినటువంటి మంత్రాలు, సూర్యుడి గురించి వేదం ఇచ్చినటువంటి వేద వాంగ్మయం. అంటే వేదాలే ఆయన, వేదం ఆయనలోంచి వచ్చింది కాబట్టి ఆయన అనుసరిస్తూ ఈ విధి విధానాలని పాటిస్తూ ఇంకొక పని కూడా చేయాలి. ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేను సూర్యుని ఆరాధిస్తే అభ్యున్నతిని పొందుతాను, పొందానుగా, మరి దాచేసుకుంటే బరువు పెరిగిపోతంలో వచ్చేస్తుంది.
అవును, అందుకే సన్నగా ఉన్నారు, దాచుకోవట్లేదు
అందుకని <laughs> ఈ నాలుగేళ్ళుగా పెరగ పెరిగింది ఏదీ లేదు, పెరగలేదు కాదండి.
అసలు. అసలు ఏమి ఇంచు కూడా డిఫరెన్స్ లేదు.
అందుకని ఏంటంటే కంపల్సరీ మనం మన వంతుగా ఆదివారం మద్యం మాంసం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు అని పది మందికి చెప్పాలి. సూర్య ఆరాధన చెప్పాలి. సూర్యోదయానికి ఎవరింటికైనా వెళ్ళాను అనుకోమా, నేను ఫస్ట్ ముందు బెడ్రూములు చూస్తాను, వాళ్ళు మనుషులు కనపడకపోతే అంటే ఇంకా నిద్రపోతున్నారో దున్నపోతులాగా అని లేపుతాను, కూర్చోబెట్టి చెప్తాను. అంటే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటం నేర్పాలి ఫస్ట్. అవి నేర్పిన తర్వాత ఇంట్లో పిల్లలు ఉంటే సూర్య నమస్కారాలు, నమస్కార ప్రియో భాస్కర కదా. మనం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకునే సమయం లేదు, వెళ్ళలేము. విష్ణుమూర్తికి తులసి దళాలతో అలంకారం చేయలేము, అర్చన చేయలేము. నమస్కారం చేయగలంగా చేతులు జోడించి సూర్య నమస్కారాలు పన్నెండు, మిత్రాయ నమః, రవి నమః, సూర్యాయ నమః, ఖగాయ నమః, పోస్ట్ ఇవి ఇవి చేస్తూ ఆ పోస్చర్లలో ఉంటే ఆరోగ్యం బాగుపడుతుంది కదా.
చేయగలం డెఫినెట్లీ,
సూర్య నమస్కారాలు పిల్లలకి నేర్పించండి, వాళ్ళ జీవితాల్లో అభ్యున్నతి అద్భుతంగా ఉంటుంది,
ఇంకిందులో తిరుగు లేదు.
నో డౌట్.
అంతే అంతే, ఇవి చేసాం అవి చేసాం అన్నీ వద్దు. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. బోల్డ్ అంతసేపు వృధా అయినప్పటికీ ఓపికగా కూర్చొని ఉన్నారు.
<laughs> అంటే కరెంటు ఉదయం నుంచి కరెంట్ లేదు, ఇక వెళ్ళిపోదాం, ఎందుకంటే ఈ విషయాన్ని మనం చేరవేయలేమని అనుకుంటే స్వామి అలా కాదు, సమయం ఇది, ఈ సమయం చెప్పాలి, ఇది బయటికి రావాలి కాబట్టి ఆయనే ఆ సమయానికి ఇచ్చారు.
ఎందుకు వృధా అయిందంటే కరెంట్ పోయింది. అనుకున్నాను. అదే అదే ఎగ్జాక్ట్ ఇచ్చారు.
సంతోషం.
ఎవరు వినియోగించుకుంటారో వాళ్ళు ధన్యులు, ఖచ్చితంగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరు
మీరు ధన్యులు అయినా అవ్వకపోయినా ఫలితాన్ని పొందాలి.
పొందాలి. అదే
ధన్యు అంటే అందరం ధన్యులమేనమ్మా, విషయం చూడగలిగాం వినగలిగాం కదా, ఎవరు ధన్యులు లేకుండా ఎవరు ఉండరు.
పొందాలి అనేది నా ఉద్దేశం. ఆ ధన్యత్వాన్ని పొందాలి కదా, ఎలా పొందుతాం? చెయ్యాలి కదా.
కూర్చోబెట్టి అడుగుతుంటావు కదా ప్రదేశం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని sapthami భాను sapthami చెప్పండి ఏదోటి, అంటే ఎవరి నోట్లోంచి ఏమొస్తుందో డెఫినెట్గా నీ తపన తాపత్రయం.
ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి చెప్తారు సూర్యుడు.
ఇప్పుడు ఎంత పని కట్టుకుని కూర్చుని రేపు sapthami, ఇవాళకు ఇప్పుడు అర్జెంటుగా కూర్చుని చేయించి ఇప్పుడు టెలికాస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంతే అంతే, రేపే ఎగ్జాక్ట్. చూడండి ఒకసారి.
వైజాగ్ బీచ్ సముద్రం ఒడ్డున కూర్చుని దాన్ని చూసి
ఓ, ఆ వీడియో దానికి యూజ్ చేశారా? అమ్మా నాకు ఇవ్వలేదు. సరే, ఓకే, వెరీ గుడ్. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. Beautiful sir, thank you so very much. నమస్తే.
సూర్యోస్మి తల్లి.